Hello everybody, welcome back to my YouTube channel. నేను మీ Ramesh. ఈరోజు నేను మీతో మాట్లాడేది kiran chebrolu. ఈ వ్యక్తి లాస్ట్ వీక్ వైఎస్ భారతిరెడ్డి గారి మీద వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసి tdp పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాడు. అలాగనే tdp పార్టీని ఇతని మీద కేసు పెట్టి అరెస్ట్ చేయించింది. సో ఈ విధంగా ఇప్పుడు అతను ప్రస్తుతానికి జైల్లో ఉన్నారు. ఇతన్ని జైలుకి తీసుకెళ్లే క్రమంలో, అంటే లాస్ట్ వీకే, సో ఇతన్ని అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్లే క్రమంలోనే ఇతనుకున్న థ్రెట్ మీకు అర్థం అవ్వచ్చు. అంటే చాలామంది అతని అభిమానులు ఎప్పుడెప్పుడు బయటకు వస్తారని ఎదురు చూడొచ్చు. అలానే అతను ద్వేషించే వాళ్ళు కూడా ఎదురు చూస్తున్న విషయం మీరు మర్చిపోకూడదు. అతన్ని తీవ్రంగా ద్వేషించే ప్రజలు, అతని మీద దాడి చేయడానికి తెగించి ఉన్న కార్యకర్తలు, ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. ఒకవేళ అతను ఇప్పుడు మీరు బయటకు వస్తే, మీరు బయటకు తీసుకొచ్చారు సరే, అతను అభిమానించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు ఏదైనా ఒక కారణం చేత డబ్బులు ఖర్చు పెట్టైనా సరే అతను బయటికి తీసుకొస్తే అతను ఉన్న థ్రెట్ని మీరు ఒకసారి గమనించండి. ఎస్పెషల్గా అతన్ని ఎవరైతే అభిమానించే వాళ్ళు ఉన్నారో tdp క్యాడర్లో ఒకసారి మీరు గమనించండి. అసలు అతన్ని అరెస్ట్ చేసిన విధానాన్ని ఒకసారి మీరు గమనించండి. ఎప్పుడైతే పోలీసు అతన్ని అరెస్ట్ చేసి వేరే పోలీస్ స్టేషన్కి తరలిస్తుండగా ఈ మార్గం మధ్యలోని గోరంట్ల మాధవ్కి సమాచారం వచ్చింది. సో అరెస్ట్ చేసిన పోలీసులు మరి దానికి సమాచారం ఇచ్చింది ఎవరంటే మీరు తెలుసుకోవచ్చు. అలానే 11 మంది పోలీసులు కూడా సస్పెండ్ అయ్యారు ఈ విషయం మీద. అంటే అతనికి ఉన్న థ్రెట్ అంటే మీరు గమనించవచ్చు. సో ఇక్కడ ఎవరైతే అతని సమాచారం ఇచ్చారో అతని వెంటనే గోరంట్ల మాధవ్ అలర్ట్ అయిపోయి ఆ పోలీసు వాహనాన్ని వెంబడించి ఆపి తర్వాత గోరంట్ల kiran chebrolu మీద డైరెక్ట్గా అటాక్ ప్రయత్నించాడు. అతనే కాకుండా అతని అనుచరులను కూడా తీసుకొచ్చాడు, దాదాపు 7 మందిని తీసుకొచ్చాడు. సో ఈ విధంగా అతని మీద అటాక్ ప్రయత్నించాడు. సో ఇతను ఎంత డేంజర్లో ఉన్నాడు సార్ గమనించండి మీరు. అటువంటి వ్యక్తిని ఇప్పుడు kiran chebrolu అనే వ్యక్తిని మీరు ఒకవేళ కానీ ఎవరైనా సరే tdp సానుభూతి పరులు, kiran సానుభూతి, tdp సానుభూతి పరులు కంటే కూడాను kiran సానుభూతి పరులు, kiran సానుభూతి పరులు బయటికి తీసుకొచ్చినట్టయితే అతన్ని మీరు కాపాడగలుగుతారో లేదో ఒకసారి చూడండి. ఒకవేళ అతనికి ఏదైనా జరిగిరానిది జరిగినట్టయితే అది tdp అధిష్టానానికి కూడా తలనొప్పిగా మారింది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఎవరైతే tdp ని వ్యతిరేకిస్తున్నారో ఇది kiran chebroluని సస్పెండ్ చేయడాన్ని వాళ్ళందరూ కూడా మళ్ళీ రేపు ఏమంటారు, బయటికి తీసుకొచ్చిన వాళ్ళు కాపాడుకోవద్దా, chandrababu నాయుడికి మళ్ళీ అసలు chandrababu నాయుడికి lokesh కి ఏమీ చేత కాదు, ఇదో చేతకాని ప్రభుత్వం అని మళ్ళీ వీళ్ళే మాట్లాడతారు. సో ఇప్పుడు kiran chebrolu బయటకు వస్తే అది kiran chebroluకి ప్రాణ నష్టం, అలాగనే అతన్ని అభిమానించే వాళ్ళకు కూడాను అతను ఎప్పటికీ దూరం అయ్యే అవకాశం కూడా ఉండిద్ది. అలాగనే tdp కూడాను కొత్త తలనొప్పి తీసుకొచ్చి పెట్టింది. అలాగని చెప్పి నేను kiran chebroluని జీవితాంతం జైల్లో ఉండమని చెప్పడం నా ఉద్దేశం కాదు. నేను అతను వ్యతిరేకించేవాడిని కాదు, సపోర్ట్ చేసేవాడిని కాదు. ఏదో ఒక నార్మల్ పర్సన్గా నేను అభిప్రాయాన్ని మీతో చెప్తున్నాను.
సో ఈ విధంగా kiran chebrolu లోపల ఉంటేనేమో tdp party అధిష్టానానికి తలనొప్పి, క్యాడర్ రోజు దీని మీద వాళ్ళ మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తూనే ఉండిద్ది. ఒకవేళ బయటకు వస్తే వైసీపీ నుంచి కావచ్చు, అతన్ని జనసేన భారతిరెడ్డి గారి సానుభూతి పరులు కావచ్చు, భారతిరెడ్డి గారిని అభిమానించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అభిమానించే వాళ్ళు, వైసీపీని అభిమానించే వాళ్ళు, వీళ్ళందరూ కూడా అతని మీద దాడి చేసే అవకాశం కూడా ఉంది. సో ఈ విషయంలో kiran chebrolu పరిస్థితి ఎలా ఉందంటే ముందు నొయ్యి వెనక్ గొయ్యి అన్నట్టుంది. సో ఇప్పుడు నాకేమనిపిస్తూ ఉంది అంటే ఇప్పట్లో కష్టమే kiran chebrolu గారు బయటికి రావడం, వచ్చినా కానీ ఆయనకి అంత మంచిది కాదు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్ రూపంలో చెప్పండి. సో నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నెక్స్ట్ వీడియోలో సరి చేసుకుంటాను. Thank you very much.